ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు గోచారణ గురు శని రాహుకేతుల ప్రభావాలు ఎలా ఉంటాయి విశ్లేషణ చేద్దాము. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండదో చూద్దాం. మీకు అందరికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏలినాటి శని చివరి భాగంలో ఉంది. మీ జన్మరాశి నుంచి రెండో రాశిలో సంచారం ప్రారంభమైంది. అయితే రెండవ స్థానంలో రాహువు, ఎనిమిదవ స్థానంలో కేతువు సంచారం మే నెల వరకు. వారిద్దరూ కూడా రాశి మారి మీ జన్మరాశిలో రాహుగ్రహ సంచారం. అలాగే నాలుగో స్థానంలో వ్యతిరేక సంచారంలోని గురుడు మే నెలలో రాశి మారి ఐదో స్థానానికి వెళ్తాడు. అది అనుకూల సంచారం. మొట్టమొదటి మీకు ఆదాయం వ్యయం ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 8, వ్యయం 14. ఖర్చుల యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది? పట్టుదలకు పోయి, గొప్పలకు పోయి మోసపోయే అవకాశము పుష్కలంగా ఉంటుంది. ఎప్పటిదాకా? ఈ ఏప్రిల్ మే 2 నెలల్లోనూ, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలల్లోనూ బలమైన అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం గొప్పలు పోవద్దు, అనవసరం కమిట్మెంట్ ఇచ్చుకోవద్దు, మోసపోకుండా చూసుకోండి. ఈ హాని ట్రాప్లని ఇలాగ వీటిలో ఇబ్బంది పడేది, బెట్టింగ్ యాప్ల్లో వాటిలో డబ్బులు పోగొట్టుకునేది, ఈ క్రిప్టో కరెన్సీ ఇలాంటి వాటిల్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇకపోతే రాజభోజ్యం అవమానాలు. రాజభోజ్యం 7, అవమానం 5. పర్వాలేదు. గురుగ్రహం పంచమ స్థాన సంచారం కాబట్టి కొంత గౌరవం దక్కుతూ ఉంటుంది. గౌరవ మర్యాదలకి భంగం లేకుండా కాలం సాగిపోతూ ఉంటుంది. ఈ సంవత్సరం గురుడు మే నెల వరకు నాలుగో స్థానం వ్యతిరేక సంచారం, తర్వాత గురుడు ఐదో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. ఈ గురుడు మే నెల వరకు లోహమూర్తిగాను, తర్వాత తామ్రమూర్తిగాను ఉంటాడు. మరలా అక్టోబర్ నవంబర్ నెలలో ఆరో స్థానంలో సంచారం, వ్యతిరేక సంచారం. మొత్తం మీద ఒక 7-8 నెలలు గురుడు అనుకూల సంచారము, మిగిలిన సమయం వ్యతిరేక సంచారం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ గురుడు వల్ల కలిగే సౌఖ్యాలు ఏ విధంగా ఉంటాయి అంటే, అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదాస్వదం సౌఖ్యంచ పంచమస్తే భవేద్గురువు అంటాడు. అర్ధలాభం ఐశ్వర్యం కలుగుతుంది. మీకు ఇందాక మనకి ఆదాయం 8, వ్యయం 14 అనుకున్నాం కదా, అప్పు పుష్కలంగా దొరుకుతుంది. అడిగిన వాళ్ళందరూ కాదనకుండా సహాయం చేస్తారు. ఐశ్వర్యం కలుగుతుంది. మన కులానికి తగినటువంటి ఈ కర్మలు ఆచరిస్తూ ఉంటారు. దాంపత్య జీవితం ఉంటుంది. పెళ్లి కానివాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది.
గౌరవ మర్యాదలు భంగం లేకుండా, బంధుమిత్రులు లేకపోకలు, సుఖజీవనం ఇవన్నీ కూడా ఈ గురుగ్రహం వల్ల వస్తూ ఉంటాయి. ఈ శని గ్రహాన్ని తీసుకున్నట్లయితే శని రెండవ స్థానంలో రజతమూర్తిగా ఉన్నాడు. స్థితిరీత్యా రెండవ స్థానంలో శని మంచివాడు కాదు. అంటే ఏలినాటి శని చివరి భాగంలో ఉంది, అంత అనుకూలత కాదు. ఈ ఏప్రిల్ మే నెలల్లో రెండవ స్థానంలో శని రాహు పిశాచ యోగం, శపతి యోగం, దుర్వ్యయం, దుబరా ఖర్చు, వ్యసనాల మూలకంగా ఖర్చు, అనవసరమైన ఖర్చులు, పట్టుదలపై మోసపోయే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత మే నెలలో రాహుకేతులు రాశి మారిన తర్వాత ఈ రాహుకేతులు సంవత్సరం అంతా కూడా లోహమూర్తులుగా ఉంటారు. జన్మరాశిలో రాహు, ఏడవ స్థానంలో కేతువు. బంధుమిత్రులతో కలహాలు, అనవసరం పట్టుదలలో పోవడము, ఇబ్బందులు, భార్యకి అనారోగ్యము లేదా భర్తకి అనారోగ్యము, ఇబ్బందికరమైన వాతావరణం. ఏం మాట్లాడితే ఏమంటారు, ఏం జరుగుతుంది అర్థం కాని పరిస్థితి. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు, అందరూ మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడే మాట మూలంగా, ఇచ్చే సలహా మూలంగా మీరు లోకు అవుతున్నారా, లేకపోతే మీ మేలు కోరి చెప్తున్నారా, మిమ్మల్ని అణగదొక్కడానికి చేస్తున్నారా అర్థం కాని పరిస్థితి, అయోమయ స్థితి ఉంటుంది. చాలా జాగ్రత్తగా, చాలా క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరం కమిట్మెంట్లు పెట్టుకోవద్దు. మీకు చేయలేని పని నేను చేయలేను, నాకు చేత కాదు అని చెప్పడానికి మొహమాటం పడద్దు. అనవసరం బాధ్యతలు తీసుకోవద్దు. వ్యసనాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ కానీ రకరకాల వ్యసనాలు, ఇంకా అంతకంటే చెప్పలేను ఇంకా నేను. వ్యసనాలు దూరంగా ఉండాలి, లేకపోతే అనారోగ్యం కలిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు మగవారైతే మీ భార్య వైపు బంధువులు అంటే అత్తగారు మామగారు కానీ, మీరు ఆడవారైతే మీ శ్రీవారి అత్తగారు మామగారు కానీ ఏమైనా అనారోగ్యం పాలయ్యే అవకాశం కొంతవరకు కనబడుతోంది. అది అక్టోబర్ నవంబర్ నెలలో కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ జాతకం, పర్సనల్ జాతకం చూపించుకుని ఇతను అవసరమైతే తగిన పరిహారం చేయించుకోండి. ప్రతిరోజు నవగ్రహాలు ప్రదక్షిణం చేయడం ముఖ్యమైన సూచన. దుర్గాదేవి ఆరాధన, శివారాధన చేసుకోండి. శూన్య దుర్గా మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రం జపం చేయించుకోండి. చండీ నవార్ణ మంత్రం జపం చేయించుకొని చండీ హోమం చేయించుకోండి. ఇలా చేసుకుంటే, అంటే అవసరమైతేనే చేసుకోండి, అప్పు చేసి చేయమని నేను చెప్పట్లేదు. అప్పులు చేసి ఏ పూజలు చేసి దేవుడు యాక్సెప్ట్ చేయడు. మీ శక్తి ప్రకారం చేయండి. మన శక్తి ఉంది. ఒక ఖర్జూరం పండు నైవేద్యం పెట్టాం, ఈశ్వరుడు అదే తీసుకుంటాడు. ఒక 4 కేజీల బియ్యం పులిహోర నైవేద్యం పెట్టక్కర్లేదు. ఇది తెలుసుకోవాలి ఎవరైనా కానీ. శక్తికి మించి అప్పులు చేసే పూజలు ఫలితాన్ని ఎప్పుడూ ఇవ్వవు.
రుణగ్రస్తులు అవుతారు వాటి మూలంగా. అలా కాకుండా మీ శక్తి ప్రకారం మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, లేదా చేయించుకోండి. మీ జాతక ప్రకారం పరిశీలన చేసుకుని అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. ఈ పరిహారాలు చేసుకునే ఇబ్బంది ఉన్న వాళ్ళందరి కోసం మనం ఈ సంవత్సర దీక్షగా ప్రతి సంవత్సరం మొన్న కిందటేడాది ఉగాది ప్రారంభం చేశాము. నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాం. మన devaprasna కార్యాలయంలో లైవ్ టెలికాస్ట్ వస్తుంది ప్రతిసారి కూడా. ఇందులో ఎవరైనా పాల్గొనొచ్చు, జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు, ఎప్పుడైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహారాల పూజలు నెల సంవత్సరానికి 24 హోమాలు జరుగుతాయి. ఈ వీటి వివరాలని కూడా ప్రతి నెల రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియోలు అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత కూడా వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. అలాగే ఈ నక్షత్ర నాడీ ఫలితాలు అప్లోడ్ అవుతాయి, చూడండి. భయపడక్కర్లేదు, దైవారాధన చేసుకోండి, కులదేవత పూజ చేసుకోండి, నిత్యం పూజ చేసుకోండి, మానకుండా ఇబ్బంది లేకుండా కాలం గడుపుతారు. శుభం భూయాత్.